Hi everyone, welcome to Mittapalli Shirisha vlogs. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి ఎలా పెడతారనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికన్నా ముందు నా వీడియో ఫస్ట్ టైం ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రాసెస్ మొదలు పెడదాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక వన్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వేసుకొని లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది పట్ పట్ అని పాప్కార్న్ లాగా సౌండ్ వస్తుంది చూడు, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలన్నమాట.
అది కూడా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవద్దు, లో ఫ్లేమ్ మీదనే ఇవి ఫ్రై చేసుకోవాలి. లేకుంటే అవి హై ఫ్లేమ్ మీద వేయించుకున్నామంటే లోపల పచ్చిగా ఉండి బయట మాత్రమే ఫ్రై అయినట్టు ఉంటాయి. లో ఫ్లేమ్ లో అయితే లోపల కూడా ఫ్రై అవుతుంది, మంచిగా పౌడర్ కూడా అవుతుంది అనమాట. త్వరగా కూడా టేస్ట్ కూడా బాగుంటది. ఏదైనా సరే మంచిగా ఫ్రై చేసుకుంటేనే కదా పచ్చడి ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటది. ఇప్పుడు నేను మెంతులు, ఇప్పుడు జీలకర్ర, తర్వాత ఆవాలు కూడా ఫ్రై చేస్తాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అది పౌడర్ చేసుకోవాలి. వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత అదే గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఎంత అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసుకోవాలి. ఏ ఆయిల్ తీసుకోవాలంటే పల్లీల నూనె అయినా తీసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. నేను నువ్వుల నూనె తీసుకున్నాను. అది వేడైన తర్వాత ఇప్పుడు ఉసిరికాయలు వేసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడు, ప్రతి ఒక్క ఉసిరికాయలు ఫోర్ సైడ్స్ అలా ఘాట్లు పెట్టుకోవాలని, ఎందుకంటే ఉసిరికాయ లోపల కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉసిరికాయని తీసుకొని ఫోర్క్ తో ఇట్లా ప్రెస్ చేస్తే ఈజీగా వెళ్తుందంటే అది పర్ఫెక్ట్ గా ఉసిరికాయ కుక్ అయినట్టు. నేను ఇలా నేను ఏం ఆయిల్ వేసానంటే నువ్వుల నూనె కదా, నేను గానుగ నూనె వేసాను కాబట్టి అవి ఫ్రై చేస్తూ ఉంటే ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుంది. సో నేను కొంచెం ఆయిల్ తీసి పక్కకు పెట్టేశాను. ఇలా ఇప్పుడు పర్ఫెక్ట్ గా కుక్ అయింది. ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి ఆ ఉసిరికాయలన్నీ. స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. అవి చల్లారనివ్వాలి, పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఏం ఏం చెయ్యాలి అంటే ఉసిరికాయకి అస్సలు తడి ఉండొద్దు. తడి ఉంటే ఉసిరికాయ పచ్చడి నిల్వ ఉండదు, త్వరగా ఖరాబ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను, ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏం చేయాలి అంటే చింతపండు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. నార ఇంకా దానిపైన పొట్టు అంతా నీట్గా తీసుకోవాలి. తీసుకొని దీనికి చన్నీళ్ళల్లో నానబెట్టొద్దు చింతపండుని. ఫస్ట్ ఒకసారి వేడి నీళ్ళు పోసి కడిగిన తర్వాత టీ స్ట్రైనర్తో తీసి ఆ చింతపండు ఆ నీళ్ళు పరవోసిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి నానబెట్టి పక్కకు పెట్టేసేయాలి. చల్లారిన తర్వాత అది పేస్ట్ చేసుకోవాలి. ఇంకా ఉసిరికాయలు వేయించుకున్నాం కదా, అదే ఆయిల్లో పోపు వేసుకుంటున్నాం. స్టవ్ ఆన్ చేసి అది వేడైన తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని అది కొంచెం ఫ్రై. ఇంకోటి ఇంపార్టెంట్, ఆ ఎండుమిర్చి వేసేటప్పుడు చూసుకోవాలి అందులో అవి మంచిగా ఉన్నాయా లేవా. నల్లగా ఉన్నాయి అంటే అవి యూజ్ కాదనమాట, పడేసేయాలి. మంచిగా ఉన్నాయా ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక్క హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అది ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, టేస్ట్ మారిపోతుంది, చేదు లాగా వస్తుంది అనమాట. వెంటనే ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా చింతపండుని చల్లారిన తర్వాత ఇలా పేస్ట్ చేసుకోవాలి. వేసుకొని ఎంతవరకు ఫ్రై చేయాలంటే ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు, ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు అది ఫ్రై చేసుకోవాలి.
ఫస్ట్ టైం
ఎవరు నా వీడియో చూస్తున్నారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
చూసే వాళ్ళ
నా నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడూ వస్తూ ఉంటాయి.
లైక్ చేస్తే, షేర్ చేస్తే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. సపోర్ట్ చేయండి.
ఇందులో నేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. నేను ఇవి పచ్చడికి పర్ఫెక్ట్ కొలతలు చెప్తున్నాను. సాల్ట్ ఫార్టీ గ్రామ్స్ చెప్పాను కానీ ఫిఫ్టీ గ్రామ్స్ అయినా వేసుకోవచ్చు. పచ్చడికి ఎక్కువ అయితే తినలేము, తక్కువైతే నిలువ ఉండదు. సో చూసుకొని వేసుకోండి. ఫిఫ్టీ గ్రామ్స్ అన్నా వేసుకోండి, ఫార్టీ గ్రామ్స్ అన్నా వేసుకోండి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే కింద ఆడుతుంది. అందుకని ఊరికే కలుపుతూ ఉండాలి. ఇంకొకటి, నేను దీనికి ఏ ఉప్పు వాడానంటే దొడ్డుప్పు. నేను మిక్సీ పట్టుకొని అది ఆ పౌడర్ని ఆ ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు నేను ఎండలో పెట్టాను, ఎందుకంటే నిలువ పచ్చడి కాబట్టి.
ఒకటి ఇంపార్టెంట్ పాయింట్, చింతపండు వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి.
నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చే ఇప్పుడు పైకి అంత ఆయిల్ వచ్చేసింది కదా, స్టవ్ ఆఫ్ చేశాను. చేసేసి కొంచెం వేడి ఉండంగానే కొంచెం క్రష్ చేసిన గార్లిక్ కూడా ఇంకా కొన్ని వేసుకున్నాను. వేసుకొని ఇంకా చల్లారనివ్వాలి, ఇక అలా వదిలేసేయాలి. చల్లారనిచ్చిన తర్వాత నేను ఈ ఉసిరికాయలు ఫ్రై చేసుకున్నాను చూడండి, ఆ ఆ ఉసిరికాయలు వేసుకొని ఒక్కసారి కలుపుతున్నాను. నేను గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఉసిరికాయలు వేసుకున్నాను.
ఇప్పుడు చల్లారిన తర్వాతనే మిగతా పౌడర్లు కలుపుకోవాలి. వేడి మీద కలుపుకుంటే కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా ఇది నిల్వ పచ్చడి కాబట్టి అలా చెయ్యొద్దు.
ఇప్పుడు పూర్తిగా చల్లారింది. ఇప్పుడు పౌడర్లు యాడ్ చేసుకోవాలి. మెంతి, జీలకర్ర, ఆవ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేయాలి. ఇంకా కారం కూడా వేయాలి, ఉప్పు కూడా వేయాలి. ఏ కారం బ్రాండ్ వాడానంటే ఈ మ్యాంగో పికిల్స్ బ్రాండ్ వాడాను. కారం కొంచెం స్పైసీగా ఉండదు కాబట్టి నేను ఇంట్లో ఉండే స్పైసీగా ఉండే కారం వన్ స్పూన్ వేసాను. బాగుంటుందని చెప్పేసి కొంచెం కారంగా బాగుంటుందని నేను అది వేసాను. వేసి ఇప్పుడు అంతా కలుపుకోవాలి. ఆగండి ఆగండి ఆగండి, వీడియో అయిపోయిందని అనుకునేరు, ఇంకా కంటిన్యూయేషన్ ఉంది. మొత్తం ఒక లిస్ట్ చేసి పెట్టానన్నమాట, చూడండి. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఉసిరికాయలు ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. గ్లాస్ జార్లో పెట్టుకుంటే మంచిది. ప్లాస్టిక్ దానికన్నా గ్లాస్ జార్ వాటిలో పెట్టుకుంటే చాలా మంచిది.
మూడు రోజుల తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ మూడు రోజులు ఒక్కసారైనా కలపాలి. మూడు రోజుల తర్వాత టేస్ట్ చేస్తాం కదా, ఏమన్నా ఉప్పు తక్కువ ఉంటే అప్పుడు కలుపుకోండి.
ఇలా మన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకుంటే నాకు పచ్చడి మొత్తం వన్ కేజీ అయింది. మనం బయట కొంటే ఎంత అవుతుంది? ఇంత మంచిగా చేసి ఇస్తారా వాళ్ళు? మనమేమో లొట్టలు వేసుకొని మరీ తింటాము, అరే ఎంత బాగుందని. మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా లొట్టలు వేసుకొని తింటాము. ఎలా ఉంది నా వీడియో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు లైక్ చేస్తే, షేర్ చేస్తే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ పచ్చడి పైన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you for watching my video. Stay tune for more updates. Bye bye.